హర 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 మహాదేవ శంభో శంకర. ఆ పరమేశ్వరుని చూడండి, అభిషేక ప్రియుడు కదా. మా గ్రామం పక్క గ్రామంలో వాళ్ళు చాలా వైభవంగా ఈ లక్ష ఒత్తులతో దీపాలను వెలిగించుకొని స్వామివారిని స్వయంగా ఆ గ్రామస్తులే పుట్ట మన్నుతో తయారు చేసుకుని ఇలా అభిషేకించుకుని ఆరాధించుకున్నారండి. పుట్టమన్నును తీసుకురావడం, దానిని ఎండలో ఆరబెట్టుకుని మళ్ళీ జల్లించుకుని ఇలా లింగ రూపంలో స్వామివారిని చేయాలంటే చాలా కష్టమైన పని. ఆ గ్రామస్తులే అన్నీ వాళ్ళ పనులు వాళ్ళు చేసుకుని చాలా వైభవంగా ఆచరించారండి. అన్నదానం కానీ, దీపాలను, ఒత్తులు, నూనె ఇలా ప్రతి ఎవ్వరు దానం కొలది వాళ్ళు వేసుకుని అందరూ కలిసికట్టుగా గుడిని శుభ్రం చేసుకుని రంగవల్లికలను వేసుకుని ఒత్తులు, నూనె, ప్రమిదలను అన్నీ శుభ్రంగా కడిగి ఆ ప్రమిదలను పసుపు కుంకుమలతో అలంకరించుకుని అందరూ ఇలా వైభవంగా చేసుకున్నారండి. సుమారుగా ఒక 500-600 మంది జనం వరకు ఉండొచ్చు. అందరికీ అన్నదానాన్ని చేసుకుని ఇలా వైభవంగా పూజని చేసి అందరినీ పిలుచుకున్నారండి. లింగరూపం మాత్రం చాలా చాలా బాగా తయారు చేస్తారు వాళ్ళు. ఒక 2 రోజులు ముందు నుంచే వాళ్ళ హడావుడి మొదలవుతుంది స్వామివారిని తయారు చేయడంలో. బయట గుడి చుట్టుపక్కల కూడా గుడి చుట్టూరు కర్రలను స్తంభాలుగా ఉంచి వాటిని మీద ప్రమిదలు ఉంచడానికి అనుకూలంగా అన్నీ సిద్ధం చేసుకుంటారండి. ఆడవాళ్ళు కానీ స్త్రీమూర్తులు కానీ అందరూ 2 రోజుల నుంచే చాలా కష్టపడి ఈ కార్తీక దీపోత్సవాన్ని ఆ గ్రామంలో ప్రతి సంవత్సరం ఆచరించుకుంటారు వాళ్ళు. మేము ప్రతి సంవత్సరం మా గ్రామాన్ని వాళ్ళు పూజకి, దీపాలకి, అన్నదానానికి పిలుస్తారండి. అందరం వెళ్ళి ఆ స్వామివారికి పాలను అభిషేకించుకొని ఆ పూజని చూసి పునీతులై ఆ అన్నదానాన్ని స్వీకరించి వస్తామండి. వాళ్ళ మర్యాద కానీ వాళ్ళు చేసే పనులు కానీ మాకందరికీ చాలా ఇష్టంగా ఉంటుంది. ఒక్క సంవత్సరం కూడా మానకుండా ఇలా వైభవంగా ఆచరించుకుంటారు. కలిసికట్టుగా ఉండి ఇలా చేసుకోవడం అనేది చాలా మంచి విషయం అనే చెప్పుకోవాలి. అన్నీ వాళ్ళకు వాళ్ళే సిద్ధం చేసుకుని పూజని చేసుకుంటారండి. ఆ పరమేశ్వరుడే ఇలా ఆచరించుకునేట్టుగా చేయిస్తున్నారు వాళ్ళతో. లింగ రూపంలో ప్రతి సంవత్సరం స్వామివారు ప్రతి సంవత్సరం గ్రామంలో అలా జరగడం అనేది వాళ్ళ అదృష్టమేనండి. ఆ స్వామివారి దర్శన భాగ్యం అనేది చుట్టుపక్కల గ్రామాల వాళ్ళకి కూడా దొరుకుతుందంటే మా అందరి అదృష్టం అనుకోవాలి. మా గ్రామంలో వనభోజనాలు అనేవి పెట్టుకుంటాం, కానీ ఈ స్వామివారిని లింగ రూపంలో తయారు చేసుకుని అభిషేకం అనేది ప్రతి సంవత్సరం కుదరడం లేదండి. వాళ్ళ గ్రామంలో ఒక సంవత్సరం కూడా మానకుండా ఆచరిస్తారు. స్వామివారి దయ వాళ్ళందరి మీద ఉంది అని నేను అనుకుంటూ ఉంటానండి. ఎంతో కట్టడిగా శ్రీమూర్తులందరూ ఒక 2 రోజుల ముందు నుంచే మనం అన్నీ సిద్ధం చేసుకోవడమే సరిపోతుంది కదా. దానం చేసేవాళ్ళు మనం ధన రూపంలోనే కాకుండా ఒత్తులకని స్వామి ఒత్తులను ముంచడానికి ఆవు నూనె, ఆవు నెయ్యి ఇచ్చేవాళ్ళు ఆవు నెయ్యి అని, మంచు నూనె ప్యాకెట్లు ఇచ్చేవాళ్ళు, అలాగా బియ్యాన్ని దానం చేసేవాళ్ళు ఏదైనా దానం చేసి అవన్నీ తీసుకోవడం, కలెక్ట్ చేసుకోవడం, ఒక టీమ్గా ఉండి అన్నీ అలా చేసుకోవడం అనేది చాలా మంచి విషయంగా చెప్పుకోవాలి. వాళ్ళు అలా చేసుకుంటే మాకు మాత్రం చాలా చూడముచ్చటగా ఉంటుందండి. గుడి దగ్గరైనా సరే వాళ్ళు కూర్చోండి, మీ దీపాలు వెలిగించుకోండి, భోజనం చేసి వెళ్ళండి అని చాలా మర్యాదగా చూస్తారు. అలా పూజ అయిన తర్వాత కూడా వాళ్ళకి చాలా పనే ఉంటుంది కదండి. స్వామివారిని నిమగ్నం అయ్యే వరకు వాళ్ళకి పనే ఉంటుంది, కాపలా చూసుకోవాలి అన్నీ. మరుసటి రోజు ఉదయం కూడా అవన్నీ వాటిని ప్రమిదలతో సహా గుడి మొత్తాన్ని శుభ్రం చేసుకోవాలి కదా. ఇలా అన్ని పనులు వాళ్ళు భక్తి శ్రద్ధలతో స్వామివారు వాళ్ళ అందు ఉండి ఇలా చేయించుకుంటున్నారేమో అనిపిస్తూ ఉంటుంది. చాలా వైభవంగా చేశారండి. ఆ దీపాలను, అభిషేకాలను, పూజను మీరు దర్శించుకుంటారని నేను నాకైనంతలో ఈ వీడియోను తీసి మన యూట్యూబ్ ఛానల్లో అప్లోడ్ చేస్తున్నానండి. వాళ్ళు కూడా తీసుకోమని సహకరించారు. మనం మొదలుపెట్టిన దగ్గర నుంచి నేనే ముందుగా వెళ్ళి అన్నీ వీడియో తీసి పెట్టుకున్నానండి. అందరికీ దర్శనాన్ని, ఆ పూజను కలిగించి దర్శన భాగ్యాన్ని ఇద్దామని. మనం చేసినా చేయకపోయినా ఇలాంటివి చూస్తే మనకి ఆ పూజ చేయకపోయినా అందులో సగం బలమైన మనందరికీ దక్కుతుంది కదా. ఇలాంటి పనులను, ఇలాంటి పూజలను చేసేవాళ్ళను మనం చాలా సహకరించాలండి. ముఖ్యంగా ఆ శివలింగాన్ని తయారు చేసిన వాళ్ళు మాత్రం ఎంత కష్టపడి ఉంటారు. అలా ఎంత అందంగా స్వామివారి ముస్తాబవడానికి వాళ్ళు ఎంత కళ వాళ్ళలో ఉంటే ఇలా తయారు చేయగలుగుతారు.
స్వామివారిని దగ్గరుండి మరి పాలు పోసేటప్పుడు కానీ ఏవైనా దగ్గరుండి అన్నీ చూసుకుంటారండి గ్రామస్తులు. ప్రతి ఒక్కరికి అవకాశాన్ని ఇస్తారు స్వామివారి అభిషేకానికి. అలా కార్తీక సోమవారం రోజు వాళ్ళు ఆఖరి సోమవారం రోజు ఇలా స్వామివారిని పూజించుకోవడం, అందరికీ అన్నదానాన్ని చేయడం చాలా ఆ గ్రామం చేసుకున్న అదృష్టం. ప్రతి సంవత్సరం స్వామివారు చేయించుకుంటున్నారంటే ఎంత అదృష్టం అండి. స్వామివారి పనులు నిమగ్నమై ఎవరికి అయినా సాయం వాళ్ళు చేయగలిగితే అది కూడా మనకు మంచి అదృష్టాన్ని తీసుకొస్తుంది. అంతేకాకుండా ఈ కార్తీక మాసంలో వాళ్ళు ప్రతిరోజు ఆకాశ దీపాన్ని పెట్టుకుంటారండి. పురోహితులు వచ్చి ఆకాశ దీపాన్ని పెడతారు. ప్రతిరోజు ఒక ఇంటి దగ్గర నుంచి ప్రసాదం అనేది నైవేద్యం వస్తుంది. ఎవరి స్తోమతకు తగ్గట్టు వాళ్ళు ప్రసాదాన్ని సిద్ధం చేసుకుని వస్తారండి. గ్రామస్తులు, స్త్రీమూర్తులు, మగవారు, పిల్లలు అందరూ ఆ ఆకాశ దీపం దర్శనం చేసుకుని ప్రసాదాన్ని స్వీకరించి వెళతారు. ఎవరి స్తోమతకు తగ్గట్టు వాళ్ళు పులిహోర, పాయసం, బూరెలు, ఇలా సాగలేని వాళ్ళు అటుకులు, బెల్లం, ఎవరి స్తోమతకు తగ్గట్టుగా వారు ప్రసాదాన్ని ఆ గుడి వద్దకు తెచ్చి ఆకాశ దీపం ఉంచే ముందు ఏ రోజు అయితే ఏ ఇంటి వారు ఆకాశ దీపాన్ని ఉంచుకుంటారో, ఆ దీపం పెడతారో వాళ్ళకి వినాయక పూజను చేయించి ఆ వినాయక పూజ తర్వాత ఆకాశ దీపాన్ని పూజించి మంత్రాలతో ఆకాశ దీపాన్ని పెడతారండి. తర్వాత గంధం బొట్టు పెట్టుకొని అందరూ ప్రసాదాన్ని తీసుకుని భజన కార్యక్రమం అనేది చేసుకుంటారండి. చాలా మట్టుకు మానకుండానే చేసుకుంటారు. ఒక గంట భజన అనేది చేసుకుని అప్పుడు ఎవరి ఇళ్ళకి వాళ్ళు వెళ్తారండి. ఈ నెల రోజులు కూడా వాళ్ళు చాలా ఓపికగా, ఓర్పుగా, సహనంతో కలిసికట్టుగా అందరూ ఆ స్వామివారి భక్తిలో లీనమై ఉంటారు. ఇలాంటి అవకాశం అనేది ఇలా చేసుకోవడం అనేది కూడా అదృష్టం. వాళ్ళు భజన కార్యక్రమం అనేది కూడా అసలు మానరండి. ఆ గ్రామంలో ఇలా వైభవంగా ఈ పూజని చేసుకుంటుంటే నాకు నా యూట్యూబ్ ఛానల్లో అప్లోడ్ చేయాలని అనిపిస్తుంది. అందుకే అందరూ కూడా మన సబ్స్క్రైబర్స్ అందరూ సార్ కూడా ఈ దీపదర్శనాన్ని, ఈ భగవంతుడికి సంబంధించిన ఏదైనా సరే మనం దర్శనం చేసుకుంటే మనలో ఉన్న పాప నివృత్తి అనేది ఉంటుందనేది నా నమ్మకం అండి. మనలో పాజిటివ్ అనేది ఉంటుంది. మనం స్వామివారి, అమ్మవారి పూజకు సంబంధించిన వస్తువులను, ఆ పూజ ఏర్పాట్లను అన్నీ చూసుకుంటూ ఆ భగవంతుని మాటలు అనేది మనం వింటూ ఉంటే మనకు మనసు కూడా ప్రశాంతంగా ఉంటుంది అనేది నా భావన. ఆ ఉద్దేశంతో నేను ఈ వీడియోను యూట్యూబ్ ఛానల్లో అప్లోడ్ చేస్తున్నానండి.
రంగవల్లికలు దిద్దుకొని ఆ రంగవల్లికల్లో వాళ్ళు ప్రమిదలు శుభ్రం చేసుకున్న ప్రమిదల్లో ఒత్తులను ఉంచుకొని ఒక్కొక్క వ్యక్తి మనం 365 ఒత్తులు అంటాం కదా, అలా 365 గుత్తి దీపంతో సహా మళ్ళీ 1000 ఒత్తులు అనేవి ఇంకా పెద్ద పెద్దవి కూడా ఉన్నాయండి. అవన్నీ సిద్ధం చేసుకుని నూనెలో ముందుగానే నానబెట్టుకుని వారు ఇలా ప్రమిదల్లో ఉంచుతారండి. కార్తీక మాసం గురించి మనం ఎంత పుణ్యం చేసుకున్నా, ఏ దానం చేసుకున్నా మంచిదే కదండి. అలాంటి పరమ పవిత్రమైన ఈ మాసంలో ఒక్కొక్క రోజుకు ఒక్కొక్క విశిష్టత అనేది ఉంది. నాకు తెలిసినంతలో మీకు చెప్తున్నాను. ఈ దీపాలను, ఈ పూజను చూస్తూ ఈ కార్తీక ప్రతిరోజు ఏ రోజు విశేషం ఉందో తెలుసుకుందాం. కార్తీక పాడ్యమి తెల్లవారుజామునే లేచి స్నానం చేసి అందుబాటులో ఉన్న ఏదైనా ఆలయానికి వెళ్ళి నేను చేయదలుచుకున్న ఈ కార్తీక వ్రతాన్ని నిర్విఘ్నంగా సాగేటట్లు అనుగ్రహించమని ప్రార్థించి సంకల్పం చెప్పుకుంటారండి. ఆకాశ దీపాన్ని సందర్శించుకోవాలి తొలి రోజు. విధియ రోజు సోదరి ఇంటికెళ్ళి ఆమె చేతి భోజనాన్ని చేసి కానుకలను ఇచ్చి యమగండం నుంచి దాటుతారని పురాణోక్తి. తదియ రోజు అమ్మవారికి కుంకుమ పూజ చేయించుకోవడం వల్ల సౌభాగ్యం సిద్ధిస్తుంది అంటారు. చవితి రోజు కార్తీక శుద్ధ చవితి నాడు నాగుల చవితి సందర్భంగా సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారికి పుట్టలో పాలు పోయాలి. పంచమి, దీని జ్ఞాన పంచమి అని పేరు. ఈ రోజు సుబ్రహ్మణ్య ప్రీత్యర్థం అర్చనలను చేయించుకుంటారు. షష్ఠి, బ్రహ్మచారికి ఎర్రగళ్ళ కండువా దానం చేస్తే చాలా మంచిది. సప్తమి, ఎర్రని వస్త్రంలో గోధుమలు పోసి దానం ఇస్తారండి. అష్టమి, ఈ గోపాష్టమి నాడు గోపూజ విశేష ఫలితాన్ని ఇస్తుంది. నవమి, నేటి నుంచి 3 రోజుల పాటు విష్ణు త్రిరాత్ర వ్రతాన్ని ఆచరిస్తారు. దశమి, ఈ రోజు రాత్రి విష్ణు పూజ చేయాలి. ఏకాదశికే బోధన ఏకాదశి అని పేరు. ఈ రోజు విష్ణు పూజ చేసిన వారికి ఉత్తమ గతులు కలుగుతాయండి. ద్వాదశి, క్షీరాది ద్వాదశి నేటి సాయంకాలం ఉసిరి మొక్క, తులసి మొక్కల వద్ద దామోదరుని ఉంచి పూజ చేసి దీపాలు వెలిగించుకోవడం సర్వపాపహరం అని చెప్తూ ఉంటారు. త్రయోదశి, ఈ రోజు సాలగ్రామ దానం చేయడం వల్ల సర్వ కష్టాలు దూరమవుతాయండి. చతుర్దశి, పాషాణ చతుర్దశి వ్రతం చేసుకునేందుకు చాలా మంచిది. కార్తీక పౌర్ణిమ మహాపవిత్రమైన ఈ రోజు నదీ స్నానం చేసి శివాలయం వద్ద జ్వాలాతోరణం దర్శనం చేసుకోవడం వల్ల సర్వ పాపాలు ప్రక్షాళనం అవుతాయి. కార్తీక బహుళ పాడ్యమి, ఈ రోజు ఆకుకూర దానం చేస్తే చాలా శుభం. విధియ వనభోజనం చేయడం చాలా విశేష ఫలితాన్ని ఇస్తుంది. తదియ పండితులకు గురువులకు తులసి మాలను సమర్పించడం వల్ల తెలివితేటలు అనేవి వృద్ధి అవుతాయి. చవితి పగలంతా ఉపవసించి సాయంత్రం వేళ గణపతిని గరికతో పూజించి గరికను తలగడ కింద పెట్టుకుంటే దుస్వప్న దోషాలని తొలగి సకల సంపదలు కలుగుతాయండి. పంచమి చీమలకు నూకలు జల్లడం వలన, శునకాలకు అన్నం తినిపించడం వలన శుభ ఫలితాలను ఇస్తుంది. షష్ఠి గ్రామదేవతలకు పూజ ఆచరించడం చాలా మంచిది. సప్తమి జిల్లేడు పూలతో గుచ్చిన దండను ఈశ్వరునికి సమర్పిస్తే సంపదలు వృద్ధి అవుతాయి. అష్టమి కాలభైరవాష్టకం చదివి గారెలతో దండ చేసి కాలభైరవేనుకు సమర్పించడం వలన ధనప్రాప్తి సిద్ధిస్తుంది. నవమి వెండి లేదా రాగి కలశంలో నీరు పోసి పండితునికి దానం ఇస్తే పితృదేవతలు సంతసిస్తారండి. దశమి నేడు అన్న సంతర్పణ చేస్తే విష్ణువుకు ప్రీతిపాత్రులైన కోరికలు తీరుతాయి. ఏకాదశి విష్ణు ఆలయంలో దీపారాధన, పురాణ శ్రవణం, పఠనం, జాగరణ విశేష ఫలప్రదం అండి. ద్వాదశి అన్నదానం లేదా స్వయంపాకం సమర్పించడం శుభప్రదం. త్రయోదశి రోజున నవగ్రహారాధన చేయడం వలన గ్రహదోషాలు దొరుకుతాయి. చతుర్దశి ఈ మాస శివరాత్రి నాడు చేసే ఈశ్వరార్చన, అభిషేకం అపమృత్యు దోషాలను, గ్రహబాధలను తొలగిస్తాయి. అమావాస్య నేడు పితృదేవుల పేరిట అన్నదానం చేస్తే ఉప్పు పప్పుతో కూడిన సమస్త సంబరాలను దానం చేయడం వలన పెద్దలకు నరకబాధ తొలగి స్వర్గ సుఖాలను కలుగుతాయండి. ఇలాగా ఈరోజు ఇదే అంటే మనకి ఏది కుదిరితే అది దానం అనేది చేసుకుంటే కార్తీక మాసంలో చాలా మహిమాన్విత ఫలాలను సిద్ధిస్తుంది. ఇంకా మనకి 2 రోజులే ఆ కార్తీక మాసం. తర్వాత మార్గశిర మాసం వచ్చేస్తుంది కదా. అమ్మవారికి ప్రీతికరమైన మాసం అండి. మార్గశిర గురువారాలను చాలా విశేషంగా ఆచరించుకుంటారు స్త్రీమూర్తులందరూ. ఆ 4 గురువారాలు ఆచరించుకొని 5వ గురువారం రోజు అమ్మవారిని పౌష్యమ మాసంలో వస్తుంది. పూజని వ్రతదీక్ష కింద చాలామంది చేసుకుంటారండి. నా ఛానల్ను మీరందరూ ఆదరిస్తున్నందుకు ధన్యవాదాలు తెలుపుతూ నా యూట్యూబ్ ఛానల్ని ముందుకు తీసుకువెళ్తున్నారు. నా వీడియో మీ అందరికీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ అందరూ ఆశీస్సులు నాకు ఉండాలి. ఈ భక్తి అనేది నాకు తెలిసినంతలో, నాకు తెలుసో తెలియక నేను ఏదైనా తప్పుగా భక్తి గురించి అయినా చెప్పే విధానంలో లోపం ఉంటే ఆదరిస్తారని ఈ